హాయ్ అండి. మనం అందరం పాలక్ పన్నీర్ తింటాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కానీ పాలక్ పన్నీర్ పకోడీ తిన్నారా? ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పాలకూర తీసుకున్నాను. దీన్ని కాడలు కట్ చేసేసి ఆకుల్ని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను కాడలు తీసేసానండి. శుభ్రంగా కడిగి సన్నగా తరిగేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను పాలకూర ఆకులు. ఈ పాలకూరలో రెండు వందల గ్రాములు పన్నీర్ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, కొంచెం ఇంగువ, ఒక్క పావు టీ స్పూను చాట్ మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తురిమిన అల్లం, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అంగుళం అంగుళం అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఎంత సన్నగా తరిగితే మనకి తింటున్నప్పుడు అంత బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అయితే తింటున్నప్పుడు నోటికి అడ్డం పడినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పాలకూరలో తేమ ఉంటుంది, పన్నీర్లో తేమ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. కొంచెం కొంచెం చల్లుకుంటూ ఒక ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. ఇదంత బాగా కలుపుకుంటే మనకు అంత ముద్దలాగా తయారవుతుంది. మీరు కావాలి అనుకుంటే పన్నీర్ తురిమి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ని బాగా కాగబెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పకోడీ ఏ విధంగా అయితే వేయించుకుంటామో అదే విధంగా ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేను మీకు ఫస్ట్ నుంచి ప్రతి రెసిపీలో చెప్తూనే ఉంటానండి, మనకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక ఒక్కసారి వేయించేసిన తర్వాత తీసి పక్కన పెట్టి ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ వేయించుకున్నాము అంటే చక్కగా అది ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను మళ్ళీ సెకండ్ టైం వేయించేసి సర్వ్ చేస్తానన్నమాట పిల్లలకి పెట్టేటప్పుడు. ఈ విధంగా అన్నీ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని బ్యాచెస్ ఇదే విధంగా వేసేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేము లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి, చక్కగా ఉంటుంది. పాలకూర హెల్త్కి మంచిది, పన్నీర్ కూడా హెల్త్కి మంచిది. ఎప్పుడు కర్రీలా కాకుండా డిఫరెంట్గా ఇట్లాగా స్నాక్ లాగా కూడా ట్రై చేస్తే పిల్లలకి మనం బలమైన ఆహార పదార్థాలు పెట్టినట్టుగా ఉంటుంది, డిఫరెంట్గా పెట్టినట్టు కూడా ఉంటుంది. ఇవే మనం రెస్టారెంట్స్లో తినాలంటే కాస్ట్ చాలా ఎక్కువ అవుతుంది కదా. ఇంట్లో మన చేతులతో మనం చాలా తక్కువ ఖర్చుతో హెల్తీగా ఉండే పట్టినట్టు ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.